Thank you మా, thank you. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున thank you. రేపు ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ ayodhyaకి వెళ్ళే అవకాశం వచ్చింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా కోసమే కాదు, మీ అందరి కోసం నేను అక్కడికి ayodhyaకి వెళ్తున్నాను నా తరఫున. Thank you మా, thank you, thank you, thank you, thank you, thank you, thank you మా, thank you, thank you, thank you మా, thank you. మధ్యాహ్నం భోజనం చేశారు అందరు ఇక్కడ? చేశారా? చేశారా? Okay okay. రేపు ప్రతి సండే మీరు ఇలా వచ్చి, ప్రతి సండే ఇలా వచ్చి, మేమైనా బ్లడ్ బ్యాంక్కి సండే సండే రావడం మర్చిపోవచ్చు, కానీ మీరు మాత్రం రాకుండా మర్చిపోవట్లేదు. మీ అందరికీ దానికి చేతులారా ధన్యవాదాలు. Thank you, thank you so much. Thank you, thank you, thank you, thank you. నిజంగా చాలా అదృష్టం నాకు ఈ సండే మిమ్మల్ని అందరినీ ఇవాళ చూడడం అనేది. నేను అసలు అనుకోలేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున thank you. Love you, love you, love you, love you. రేపు ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ ayodhyaకి వెళ్ళే అవకాశం వచ్చింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా కోసమే కాదు, మీ అందరి కోసం నేను అక్కడికి ayodhyaకి వెళ్తున్నాను నా తరఫున. మీ అందరి కోసం నేను అక్కడ ప్రార్థిస్తానని, మీ అందరి కోసం నేను అక్కడ దేవుడిని మీ అందరికీ మంచి కోరుకోవాలని, మీ అందరికీ మంచి అవ్వాలని, మీ కుటుంబ సభ్యులందరికీ అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను వెళ్తున్నాను.
మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలి. Love you. Thank you, thank you, thank you అమ్మా, thank you, thank you. Love you, love you. చాలా చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. Thank you. అందరూ ఇంటికి క్షేమంగా చేరాలి, జాగ్రత్తగా వెళ్ళండి.